పేదింటి ఆడబిడ్డ పెళ్లికి పుస్తే మట్టెలు, పట్టుచీరను నా కలం అక్షర సత్యం ఫేస్బుక్ సోషల్ మీడియాలో ఆధ్వర్యంలో నిర్వ అందించి మరోసారి మానవత్వం చాటుకున్నారు. మానాల దేవాత్ తండా గ్రామానికి చెందిన దేవత్ మోహన్ జమున కూతురు గాయత్రి వివాహం ఈ నెల ఏడున ఉండగా యువతి కుటుంబం నిరుపేద కుటుంబం కావడంతో ఇట్టి విషయాన్ని నా కలం అక్షర సత్యం వ్యవస్థాపకుడు ఫేస్బుక్లో పోస్ట్ చేయగా సామాజిక సేవకులు అద్నాన్ గ్రూప్ ఆఫ్ కంపెనీ అధినేత బొల్లి కుమార్ తక్షణమే స్పందించి పుస్తెమట్టెలతో పాటు పట్టుచీరను అందించారు. బుధవారం నా కలం అక్షర సత్యం టీ సభ్యుడు మర్రిపల్లి విశాల్ ఆధ్వర్యంలో బొల్లి దేవేందర్ చేతుల మీదుగా గాయత్రి కుటుంబానికి అందించారు. అలాగే రుద్రంగి మీనాక్షి సెలక్షన్ యజమాని ఒక చీరను అందజేశారు. ఈ సందర్భంగా టీం సభ్యుడు మర్రిపల్లి విశాల్ మాట్లాడుతూ ఆపదలో ఉన్నారని తెలుపగానే వెంటనే స్పందించి పుస్తెమట్టలు పట్టుచీర అందించిన బొల్లి కుమార్కి బొల్లి దేవేందర్ గారితో పాటు మీనాక్షి సెలక్షన్ వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నా కలం అక్షర సత్యం టీం సభ్యులు మర్రిపల్లి విశాల్ గౌడ్, ధర్నారెడ్డి, తిరుపతి పాల్గొన్నారు.
రుద్రంగి మండల కేంద్రం చెందిన మానాల దెగావత్ తండకు చెందినటువంటి దెగావత్ జమున మోహన్ గార్ల కూతురు వివాహం నిశ్చయమైంది. వాళ్ళది నిరుపేద కుటుంబం కావడంతో నాకలం అక్షర సత్యం ఫేస్బుక్ పేజీకి న్యూస్ తెలుపగానే అట్టి విషయాన్ని తెలుసుకున్న అద్నాన్ కార్ వాష్ కంపెనీ యజమాని బొల్లి కుమార్ గారు వెంటనే స్పందించి వధువుకి తన వంతుగా పుస్తెమట్టెలు మరియు పట్టుచీర, గాజులు బహుకరించారు. అలాగే చందుర్తి మండలం ఎనుగంటి గ్రామానికి చెందిన లకోట తిరుపతి లక్ష్మి గారు పెళ్లి కూతురికి ఒక కూలర్ కూడా వారు తన వంతుగా ఇచ్చారు. ఇది తెలుసుకొని ఇంతకుముందు శారీ కొనేటప్పుడు మీనాక్షి సెలక్షన్ రుద్రంగి వారు కూడా వాళ్ళ తరపున ఒక పదిహేను వందల విలువ గల పట్టు చీరను కూడా పెళ్లి కూతురికి అందించారు. ఇలాంటి కార్యక్రమాలకి సహకరిస్తున్న ప్రతి ఒక్క దాతలకి మాకలం అక్షర అక్షర సత్యం తరపున మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాలకు పుస్తెమట్టెలకు కానీ ఇంకెవరికైనా అవసరం ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదించవలసిందిగా మేము అందరినీ కోరుతున్నాం.